ప్రశ్నిస్తున్న కరీంనగర్ రైతు పేరుతోని భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈరోజు చేపట్టినటువంటి రైతు దీక్ష ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ నియోజకవర్గంలోని రైతు సోదరులకు, పెద్దలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రాజకీయం కోసమో, ఓట్ల కోసమో, సీట్ల కోసమో తీసే చేసిన దీక్ష కాదు. ఇది మాకు దీక్ష ఏం కొత్త కాదు, ఈ ఆందోళన ఏం కొత్త కాదు మాకు. భారతీయ జనతా పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ యొక్క రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. నేను రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న సమయంలో కూడా అనేక ఆందోళన కార్యక్రమాలు చేపట్టినాం మేము. అనేక కేసులు మా మీద ఉన్నాయి, లాఠీ చార్జ్లు అయినాయి, కేసులు అయినాయి, జైలు పంపారు. ప్రజలన్నీ ఆలోచించి వాళ్ళ Congress పార్టీ ఆరు గ్యారెంటీల పేరుతోని ప్రజల ముందుకు, ఎన్నికల ముందుకు వచ్చి ఎన్నికల్లో ప్రజలు పోటీ చేయడానికి వస్తే Congress పార్టీ మోసపూరితమైన వాగ్దానాలను నమ్మినటువంటి ప్రజలు వాళ్ళ Congress పార్టీకి అధికారాన్ని అప్పచెప్పారు. ఎన్నికల ముందు Congress పార్టీ మాకు అధికారాన్ని అప్పచెప్పండి, మాది రైతు ప్రభుత్వం, మాది మహిళల ప్రభుత్వం, మాది పేదల ప్రభుత్వం, మాది యువత ప్రభుత్వం, మాది ఉద్యోగుల ఉపాధ్యాయుల ప్రభుత్వం, ఇట్లా అన్నీ ఏ వింగ్ ఆ వింగు పేరు చెప్పుకున్నారు. ఇవన్నిటి కలిపి మాకు అధికారం ఇచ్చిన తర్వాత వంద రోజుల లోపల ఆరు గ్యారెంటీలను అమలు అమలు చేస్తామని చెప్పి వాళ్ళ Congress పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రచారం చేసింది. ఢిల్లీ నుంచి గల్లీ వరకు నాయకులందరూ కూడా ఆరు గ్యారెంటీల పేరుతోని ప్రచారం చేశారు. ఆరు గ్యారెంటీల ప్రచారం ఎట్లుందంటే ఇందిరమ్మ ఫోటో పెట్టిర్రు, ఆరు నెంబర్ వేసిండ్రు, ఆరు వందల కోట్లు హోర్డింగ్ల కోసం, యాడ్స్ కోసం, పబ్లిక్ కోసం ఖర్చు పెట్టారు. కానీ ఆరు గ్యారెంటీల అమలు కోసం మాత్రం ఆరు వందల కోట్లు దొరుకుతలేవు వాళ్ళకు. వాళ్ళు ఏ ఒక్క హామీని అమలు చేయకుండా వంద రోజులు దాటడం వెంటనే మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి పండుగలు చేసుకున్నారు Congress పార్టీ వాళ్ళు.
ఇలా మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే వాళ్ళ తెలంగాణలో రైతాంగం కానీ, మహిళలు కానీ, యువత కానీ, పేద ప్రజలు కానీ ఎందుకు ఇలా ఇబ్బందులు పడాల్సి వస్తుందో Congress పార్టీ నాయకులు స్పష్టం చేయాలి. వాళ్ళ రైతులకు సంబంధించి ముఖ్యంగా ఇప్పుడే మొన్న మేము గొడవ చేస్తాం ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి పంటలకు సాగునీరు లేదు. సాగునీరు లేక పంటలు ఇబ్బంది రైతులు ఇబ్బంది పడుతుంటే ఇలా మా కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఆందోళన చేస్తున్నారు. మేము అధికారులను డిమాండ్ చేస్తే ప్రభుత్వం డిమాండ్ చేసిన వెంటనే నీళ్ళు వదిలిపెట్టారు, మళ్ళా ఆపారు, మళ్ళీ మేము గొడవ వేస్తే మళ్ళీ నీళ్ళు వదిలిపెట్టారు, మళ్ళీ ఇవాళకి లాస్ట్ అట, ఇవాళ లాస్ట్ అట, మళ్ళీ నీళ్ళ కా మళ్ళీ నీటి సరఫరా నీటి విడుదల ఆపేస్తున్నారు, ఇన్స్టాల్మెంట్ లెక్క నీటి విడుదల చేస్తున్నారు. వాళ్ళ రైతులకు పంటకు ఎంత నీళ్ళు కావాలి దాన్ని గుర్తించి పంటలు ఎండిపోకుండా రైతులకు సరిపడా సాగునీటిని అందించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం దానికి భిన్నంగా తూతు మంత్రంగా మొక్కుబడిగా నీళ్ళు వదిలేస్తే నీళ్ళు వదిలిపెడితే వాళ్ళ పంటలను ఏ విధంగా పండించుకుంటారో ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ నీళ్లు విడుదల చేస్తారా చేరా అని చెప్పి రైతులు ఆందోళన చెందే పరిస్థితి ఇలా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉంది. ఇది ఒక సమస్య. మొన్న అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులు ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో సిరిసిల్లలో స్వయంగా నేనే పోయినా, క్షేత్రస్థాయిలో నేనే పంటలను పరిశీలించిన, రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఏడుస్తున్నారు. ఇలా వ్యవసాయం చేసి గుండెపోటు వచ్చే పరిస్థితి సార్. మా ఆరోగ్యాలన్నీ ఖరాబ్ అయినాయి, మా బతుకులు నాశనమైనాయి. ఏదో లాభం కోసం మేము కోట్లు సంపాదించుకోవడం కోసం లాభం కోసం వ్యవసాయం చేస్తలేము, మా కుటుంబ పోషణ కోసం వ్యవసాయం చేస్తున్నాం. గతంలో చేసిన అప్పులను తీసుకోవడానికి వ్యవసాయం చేస్తున్నాం తప్ప ఏదో లాభాల కోసం చేసే పరిస్థితి లేదు. అయినప్పుడు కూడా అకాల వర్షాలు నష్టపోతే కనీసం మనం పప్పు పట్టించుకున్న పాపన వల్లే ఏ మంత్రి రాలే మా దగ్గరికి అని చెప్పి ఇవాళ రైతులు చెప్పిన తర్వాత ఆ రోజు భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసినాను. రైతులు లాభాల కోసం చూస్తలేరు, వాళ్ళ పెట్టుబడే ఇరవై ఇరవై వేల రూపాయలు కాబట్టి ఎకరానికి ఇరవై ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తే ఇస్తామని చెప్పి ఉత్తర్వులు జారీ చేసిన తప్ప ఒక్క పైసా ఇవ్వలే, ఒక్క పైసా రైతులకు వెళ్ళి ఇప్పుడు కూడా రైతులు గోస పడుతున్నాడా, ఇబ్బంది పడుతున్నాడా, పెట్ట పెట్టుబడి చాలు మాకు అని చెప్పి ఇబ్బంది పడుతుంటే ఒక్క పైసా ఇవ్వలే. ఇవాళ ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, కొనుగోలు ప్రారంభించిన వెంటనే మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. పంటలను కూడా ప్రకటించారు, ఏ పంటకి ఇస్తామని చెప్పని. చెరుకు, వడ్లు, పసుపు, మిర్చి, ఇట్లా మక్క మొక్కజొన్న, ఇట్లా జొన్న, ఇట్లా ఆరు పంటలకు ఆరేడు పంటలకు ప్రత్యేకంగా పేర్లు చెప్పి పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరకు జోడించి, ఇలా కేంద్ర మద్దతు ధర ఎంత? ఇరవై రెండు వందలు, దానికి ఐదు వందలు జోడించి ఇరవై ఏడు వందల రూపాయలు ఇలా వడ్లకి ఇస్తామని చెప్పి, ఉదాహరణ చెప్తారు, వడ్లకి ఇస్తామని చెప్పి ఈరోజు ప్రకటించిన ఆ రోజు. మరి ఈరోజు కొనుగోలు ప్రారంభించారు, ప్రారంభిస్తామన్నారంటే కొబ్బరికాయలు కొట్టిన కొన్ని ప్రాంతాల్లో. మరి ఇరవై రెండు వందలకు ఐదు వందలు జోడించి ఇరవై ఏడు వందలు ఇస్తామని చెప్పి ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభు ప్రభుత్వం నుంచి ఒక్క ఉత్తర్వు రాలే, ఒక్క ప్రకటన రాలే. మీరు బోనస్ ఇస్తానని మీరే, వాళ్ళ చేతులు ఎలా దులుపుకునేది మీరే, మళ్ళీ పట్టించుకోకుండా ఉండడం మీరే. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇస్తారా ఇయ్యరా? స్పష్టం చేయాలి, తప్పకుండా ఇవ్వాల్సిందే. మీరు ఇచ్చిన మాట ప్రకారము ఇరవై రెండు వందలకు అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మీరు రైతులను ఆదుకోవాల్సిందే. ఇది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. గత ప్రభుత్వం ఇంతకుముందే మా పెద్దన చెప్పిండు, రైతు తరుగు పేరుతోని తాలు పేరుతోని ఐదు కిలో లోకాడ, ఎనిమిది కిలో లోకాడ, నాలుగు కిలో లోకాడ, ఒక ప్రాంతంలో పది కిలో కూడా తరుగు కటింగ్ పెట్టిరు. వాళ్ళ రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతులు రోడ్డు మీదకి ఆందోళన చేసారు. అప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా పోయి రైతులకు మద్దతు తెలిపింది. అనేక కొనుగోలు కేంద్రాలు పోయి మద్దతు తెలిపినాం. Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడడం ఏం హామీ ఇచ్చింది మేనిఫెస్టోలో? మేము తరుగు పేరుతోని తాళ్ళు పేరుతోని కటింగ్స్ ఎక్కడ పెట్టాం, పూర్తి పండించిన ప్రతి గింజ కొంటామని చెప్పి, దానికి ఏ నష్టం వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తామని చెప్పి ఇదే Congress పార్టీ స్పష్టం చేసింది. ఇప్పటి వరకు దాని మీద స్పష్టమైన ప్రకటన లేదు. Congress పార్టీ విధి విధానం కనీసం చెప్పే ప్రయత్నం Congress పార్టీ చేస్తలేదు. ఇంత కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు, చాలా బ్రహ్మాండంగా చెప్పారు, రెండు లక్షలు రుణమాఫీ చేస్తున్నారు. ఇవాళ రైతులను డిఫాల్టర్గా చూసే పరిస్థితి వచ్చింది బ్యాంక్ బ్యాంక్ అధికారులందరూ కూడా. వాళ్ళ పిల్లలకు లోన్ల కోసము, ఇంటి లోన్ల కోసము, పిల్లల పెళ్లిళ్ళ కోసము, వాళ్ళ కుటుంబ పోషణ కోసము, దేనికో అవసరాల కోసం బ్యాంకుకు పోతే మీరు డిఫాల్టర్లు, మీకు లోన్ ఇవ్వమని చెప్పి రైతులను అవమానపరిచేటువంటి పరిస్థితి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. దాన్ని ఏమన్నారు ఎన్నికల ముందు? రైతులు డిఫాల్టర్ కాదు, రైతులను డిఫాల్టర్గా చూడం, రైతులను ఆదుకుంటాం మేము, కాబట్టి రెండు లక్షల రుణమాఫీ పక్కా చేస్తాం, గత ప్రభుత్వం మోసం చేసింది, మేము మోసం చేయమని చెప్పి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి స్పష్టమైన ప్రకటన ఇచ్చింది Congress పార్టీ ప్రభుత్వం. వచ్చి వంద రోజులు దాటే వాళ్ళ రైతుల రుణమాఫీ విషయంలో ఎందుకు స్పష్టమైన ప్రకటన చేయలేకపోతున్నారు Congress పార్టీ ప్రభుత్వం? ఇంకా ఎన్ని రోజులు రైతులు డిఫాల్టర్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో తిరగాలి, అవమానాలకు గురై?
ఇవాళ పదిహేను వేల వేల రూపాయలు రైతు భరోసా పేరు మీద రైతులకు ఇస్తాం, కౌలు రైతులకు ఇస్తామని చెప్పింది Congress పార్టీ ప్రభుత్వం. కౌలు రైతులు ఓట్లు లేరని చెప్పి కౌలు రైతుల ఓట్లు పొందడానికి వాళ్ళ వాళ్ళను కూడా మోసం చేసింది. రైతులకు, కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పి ఇంతవరకు అకౌంట్లో ఒక్క పైసా వేయలే. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు, వాళ్ళకు ఒక్క పైసా అకౌంట్ లేలే. గత ప్రభుత్వం నష్టపోయిన ఒక్క పైసా వేయలే. మేము ఇస్తాం, దానికి దానికి తగ్గట్టుగా మేము పంటల బీమా పథకాన్ని తీసుకొస్తామని చెప్పి Congress పార్టీ చెప్పింది. ఇలా మొన్న నష్టమైన రైతుల Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే ఇలా పంటల బీమా పథకాన్ని మీరు అమలు చేస్తే నష్టమైన రైతులకు న్యాయం జరిగేది కదా ఇలా. కాబట్టి ఇలా రైతులు తెలంగాణ రాష్ట్రంలో హరిగోసపడుతున్నారు. ఇవాళ Congress పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వాళ్ళ రైతులను ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో ఇలా రైతుల గోస చూస్తే తెలుస్తుంది. వాళ్ళ నష్టపరిహారం ఇయ్యరా, ఇచ్చిన హామీలు ఇయ్యరా, పంట పండించుకోవడానికి సాగు నీరు ఇయ్యారు విడుదల చేయరా, రుణమాఫీ చేయరా, పంటల బీమా పథకాలు అమలు చేయరా, కనీసం కేంద్ర ప్రభుత్వ ఫసల్ బీమాను అమలు చేయరా. నష్టమైన రైతులు ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు మా పెట్టుబడి చాలు, మాకు మాకు లాభం వద్దు, పెట్టుబడి చాలు. ఇటువంటి పరిస్థితిలో ఇలా రైతాంగం ఎట్లా వాళ్ళ నిత్య జీవితాన్ని గడపాల్సిన పరిస్థితుల్లో Congress పార్టీ నాయకులు ఇలా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే కర్ణాటక చెప్పినట్టు గేట్లు వేరే పార్టీ నాయకులు చేరడానికి గేట్లు కాదు, ఇక్కడ సాగు నీటి కోసం కాలువల ప్రాజెక్టుల గేట్లు ఎత్తితే రైతులకు కాలువ నీళ్ళు వస్తాయి, వాళ్ళకి వాళ్ళ పంటలకు నీళ్ళు వస్తాయి. గా గేట్లు తెరవని రైతులు కోరుతున్నారు. ఇవాళ తాగునీటి సమస్య కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ పట్టణాల్లో, నగరాల్లో, గ్రామాలలో తాగునీటి సమస్య కూడా స్టార్ట్ అయింది. కనీసం వీటి మీద సమీక్ష జరిపిన దాఖలు జిల్లాల వారిగా ఎక్కడ సమీక్ష జరపలే. పంట కొనుగోలు ప్రారంభమైనాయి, ఎంత పంట ఎంత పంట వస్తుంది, కొనుగోలు ఏ విధంగా ప్రారంభిస్తాం, రైతులకు ఏ ఆ భరోసా ఇస్తా, మన బోనస్ ఇస్తామా ఇయ్యమా, కనీసం కేంద్రం ఇచ్చే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరను ఇస్తామా ఇయ్యమా, కొనుగోలు కేంద్రాల్లో కనీసం సమస్యలు లేకుండా పరిష్కరిస్తామా? మళ్ళీ ఆరో తారీఖు ఏడో తారీఖు వర్షాలు అంటున్నారు. వర్షాల సందర్భంగా వర్షాలు వస్తే రైతులను ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ విధంగా ధైర్యం చెప్పాలని చెప్పి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఇరవై నాలుగు గంటలు ఫక్తు రాజకీయాలే. ఆ KCR ఏమో ఫామ్ హౌస్ రాజకీయాలు, ఫామ్ హౌస్ పెడుతున్న రాజకీయాలు చేసారు, వీళ్ళ హామీలు పెడుతున్న వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు.
ఇలా KCR వచ్చిండట, మళ్ళా నల్గొండ పోయిండట. సిరిసిల్ల ఎందుకు రావాలంటే సిరిసిల్లకి వస్తుండట ఆయన. ఏ మొక్క పెట్టుకొని వస్తుండే ఇలా రాష్ట్ర KCR? రైతులు నట్టెట్లా ముంచిందే KCR గారు. ఒకసారి పది సన్నపొడ్లు వెళ్ళి అంటాడు, సన్నపొడ్లు ఏంటి దొడ్డోళ్ళు అంటాడు, ఒకసారి వరేస్తే ఊరే అంటాడు, ఒకసారి పత్తి వేద్దంటాడు, ఒకసారి బాయిలర్స్ మేము పంపమంటాడు. అంటే అగ్రిమెంట్ రాయిస్తాడు, బాయిలర్స్ పంపం మేము తెలంగాణ రాష్ట్రం నుంచి అని చెప్పి. మళ్ళా కేంద్ర ప్రభుత్వం మెడ మీద మెడ మీద కత్తి పడితే రాయిస్తాడు మళ్ళీ ఒకసారి అంటాడు, నష్టపరిహారం ఇస్తా అని చెప్పి అవి అయ్యాడు. ఇక్కడికే వచ్చిండు రాష్ట్ర ముఖ్యమంత్రి KCR. అప్పుడున్న ముఖ్య అప్పుడున్న ముఖ్యమంత్రి ఇవాళ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు క్షమాపణ చెప్పే KCR గారు కరీంనగర్ పార్లమెంట్ రావాలి. ఇలా పోయినసారి వడగళ్ళ వాళ్ళ వాళ్ళు నష్టపోయారు. పోయినసారి ఇదే సంవత్సరం ఇదే నెల ఆయన ముఖ్యమంత్రిగా ఉండే ఇదే చొప్పదండి నియోజకవర్గం, ఇదే కార్ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం రామ రామడుగు మండలంలోని లక్ష్మీపూర్ గ్రామానికి హెలికాప్టర్లు వచ్చి రైతులు బాగా నష్టపోయారు, నాకు బాధ అనిపిస్తున్నది, అందుకే మనం చూడడానికి వస్తున్నా అని చెప్పి ఊరించుకున్న మాటలు చెప్పి నేను ముఖ్యమంత్రి చెప్తున్నా అని చిట్కేసిండు. నేను హైదరాబాద్ పోయే లోపల మీ అకౌంట్లో పదివేల రూపాయలు ఇస్తాడు, ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తాడు. ఒక్క ఎకరా ఒక్క పైసా లే, ఒక్కరికి ఒక పైసా రాలే. ఈ ప్రాంతం మొత్తం తిరిగినప్పుడు నేను రైతుల ఆవేదన తెలుసుకున్నప్పుడు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినా, లేకుంటే ఫామ్ హౌస్కి వస్తా అని చెప్పినా భయపడ్డా రాపడ్డా అప్పుడున్న ముఖ్యమంత్రి వచ్చి అలా ఆ రోజు వచ్చి పదివేల రూపాయలు ఇస్తున్నాడు. పది సంవత్సరాల పది సంవత్సరాల నష్టపోయిన ఏ రైతు కూడా ఒక నయా పైసా అయ్యని ఒక మూర్ఖత ప్రభుత్వం ఏంటంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఇప్పటి Congress పార్టీ ప్రభుత్వం. లక్ష రూపాయలు రుణమాఫీ అన్నాడు, అటే వీకింది. ఆయన కూడా ఫసల్ బీమాని ఇంప్లిమెంట్ చేయలే, రైతులు నష్టపోయారు, తరుగు పేరుతో తాళ్ళు పేరుతో మోసం చేసిండు. మేము కొట్టాడదానికే కొనుగోలు ప్రారంభించలే. ఇలా పది సంవత్సరాల్లో పది సంవత్సరాలు దాదాపు నాకు తెలిసి ఒక పదివేల మంది ఆత్మహత్య చేసుకుంటారు కావచ్చు. ఆత్మ రైతులు మూడు వేల వేల మంది అయ్యా, ఇక పది వేల మంది వాళ్ళ రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వేల మంది పది సంవత్సరాల్లో వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. వడ్ల కుప్పల మీద గుండె వాళ్ళు చచ్చిపోయారు, వడ్ల కుప్పలు దగ్ధం చేసుకున్నారు. ఆందోళన రైతులను బేడి చేసి తీసుకుపోయాడు. వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దానికి కారకులు ఎవరు? అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఇవాళ మళ్ళా ఏ మొక్క పెట్టుకొని వస్తుంది వాళ్ళు ఇక్కడికి? కాబట్టి రెండు పార్టీలు కూడా ఇవాళ రైతుల విషయంలో నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా వహించి రైతులను హరిగోస పెట్టుకున్న ప్రభుత్వాలు ఈ రెండు ప్రభుత్వాలు. ఇలా మా పరిస్థితి ఏంది? ఇవాళ మేమేం చేయాలి? గతంలో బీఆర్ఎస్ పార్టీ రైతాంగ వ్యతిరేక విధానం వ్యతిరేకంగా కొట్టాడితే ఇలా కేసులే కొట్టాడితే మీ కేసులే జైల్లో పోతుంది, మీరు ఓట్లేమో అటేస్తుంది. మళ్ళీ ఇప్పుడు కొట్టాడేది ఎవరు? మళ్ళీ మేమే కొట్టాడాలి, మళ్ళా మళ్ళీ మేమే రోడ్ల మీకు ఎక్కాలి. రైతులకు అండగా ఉండేది ఎవరు? మళ్ళీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమే. మాకు అధికారం ఉన్నా లేకున్నా, అప్పుడు మీరు ఓట్లు వేసినా వేయకున్నా కూడా మేము అప్పుడు రైతుల పక్షాన ఉన్నాం, రైతులకు భరోసా కల్పించే ప్రయత్నం చేసినాం. ఈరోజు కూడా రైతులకు భరోసా కల్పించడానికి ఇవాళ మేము ఈ ప్రశ్నిస్తున్న కరీంనగర్ రైతు పేరుతోని ఈ రైతు దీక్ష చేసినాం మేము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాళ్ళ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఉన్నది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
అంటే మీరు ఢిల్లీలో దమనకాండ చేస్తుంటే ఆ రోజు బండి సంజయ్ ఎటు పోయినాడు అని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ అడుగుతున్నాడు.
Congress పార్టీ నాయకులు ఈ వక్రభాష్యం పనిచేయాలి. Congress పార్టీ నాయకులు ఏం చేస్తామో మాకు తెలుసు. నిన్న కూడా మాట్లాడిర్రు, రైతు ఆదాయాన్ని రెట్టింపు చేస్తాను నరేంద్ర మోడీ ఏం చేసిండు అంటున్నారు. ఇవాళ నేను చెప్తున్నా, Congress పార్టీ నాయకులు చెప్పాలి, మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో మద్దతు ధర ఎంత? పదమూడు వందల రూపాయలు. ఇవాళ మద్దతు ధర ఎంత? నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇరవై రెండు వందల రూపాయలు. చెప్పాలి, దీనికి స్పష్టమైన సమాధానం చెప్పాలి. ఇలా యూరియాకి సంబంధించి అసలు ధర ఒక బ్యాగ్ ఎంత? ఇరవై ఐదు వందల యాభై ఒక్క రూపాయి. రైతులకు వచ్చేది ఎంత? రెండు వందల అరవై ఏడు రూపాయలు. ఇలా రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు సబ్సిడీ ఎవరిస్తున్నారు? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నది. ఇలా డిఏపి డిఏపి అసలు రేటు ఎంత? నాలుగు వేల డెబ్బై మూడు రూపాయలు. మరి రైతులకు వస్తుంది ఎంత? పదమూడు వందల యాభై రూపాయలు. సబ్సిడీ ఎంత? రెండు వేల ఐదు వందల ఒక రూపాయి. ఎవరు ఇస్తున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక బస్తాకు సబ్సిడీ ఎవరు ఇస్తున్నారు? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నది. ఇలా ట్వంటీ ట్వంటీ అసలు ధర ఎంత? మూడు వేల రెండు వందల తొంభై ఒక్క రూపాయి. రైతులకు వచ్చేది ఎంత? రెండు వేల నా పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు. సబ్సిడీ ఎంత? పంతొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు. పంతొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు సబ్సిడీ ఇచ్చేది ఎవరు? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇలా పొటాష్ సంబంధించి అసలు ఎంత? రెండు వేల ఆరు వందల యాభై నాలుగు రూపాయలు. రైతులకు వచ్చేదెంత? పదిహేడు వందల రూపాయలు.
ఇలా ఏడు వందల యాభై తొమ్మిది రూపాయల సబ్సిడీ ఎవరిస్తున్నారు? నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇస్తున్నది. ఇది రెట్టింపు కాదా? ఒక్కసారి చెప్పాలి. వాళ్ళ రామగుండంలో ఎరువుల ఫ్యాక్టరీ మూతపడితే ఆరు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలతోని దాన్ని పునరుద్ధరించింది ఎవరు? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవన్నీ వీళ్ళ కళ్ళ Congress పార్టీ నాయకుల కళ్ళ కనబడతలేవు. వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడకుంటే రైతులకు వచ్చే సబ్సిడీ మొత్తం Congress పార్టీ ప్రభుత్వం ఆపిస్తుంది. ఒక్క ఎకరానికి అదనంగా ఒక్క ఎకరానికి అదనంగా ఒక్క పంటకు ఇరవై వేల రూపాయలకు పైగా అదనపు భారం రైతులకు పడుతుంది, రైతులకు పడుతుంది. ఇలా కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద ఆరు వేల రూపాయలు ఎకరానికి ఇస్తున్నాం. అరవై సంవత్సరాల Congress పార్టీ పాలనలో ఎప్పుడన్నా ఇచ్చిందా? ఇది రైతు ఆదాయం రెట్టింపు కాకుంటే ఏంది ఇది?
ఓట్ల కోసమే మీరు రాముడు ఫోటో పెట్టుకొని ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి మంత్రి పొన్నగారు.
ఏమనంటారు? మేము బాధ్యత దొంగసాటి పెట్టుకుంటాం. ఏంది డైరెక్ట్ చెప్పుకొని తిరుగుతున్నాము. Congress పార్టీలు బాబర్ ఫోటో పెట్టుకుంటున్నాం. మేము వద్దన్నామా? మేమన్నా మేము వద్దలే కదా. రాముడి ఫోటో మా దేవుడు, మా ఆరాధ్య దేవుడు, మా అందాల రాముడు, మా ఆదర్శ రాముడు, అందరి రాముడు, అయోధ్య రాముడి ఫోటో పెట్టుకొని పక్క తిరుగుతున్నాం.
ఎన్డీఎస్ఏ నివేదిక మేరకే మేము నీళ్లను బయటకు కిందకు వదిలాము కాళేశ్వరం ప్రాజెక్టు. అందుకే ప్రాజెక్టులో నీళ్లు లేవు కాబట్టి కరువు వచ్చింది అంటారు.
కరువు వస్తే ఏం చేయాలి? కరువు వస్తే చేతులెత్తేస్తారా? కరువు వచ్చిందని రైతులు ఆదుకోవాలి. కరువు వచ్చినప్పుడు రైతులు నష్టపోతే ఆదుకోవాలని లేదా? ప్రత్యామ్నాయం ఎవరు చూపెట్టాలి? పాకిస్తాన్ చూపెడతారా? బంగ్లాదేశ్ చూపెడతారా? Congress పార్టీ ప్రభుత్వం చూపెట్టాలి కదా.
రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కూడా కావాలి, దానికోసం సంజయ్ మాట్లాడగలుగుతాడా? ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై మేము కూడా అడగడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని చెప్పే వీళ్ళు హామీలు ఇచ్చారా? నరేంద్ర మోడీతో మాట్లాడి ఆరు గ్యారెంటీలు ఇచ్చారు వీరు. చెప్పండి చెప్పండి. మాకు ఐదు వందలు ఐదు వందలు మాకు మాకు ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఇచ్చుడు మాకు చేత కాదు.
రెండు లక్షలు
ఐదు వేల రూ పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చుడు మాత్రం కానే కాదు. రెండు లక్షల రుణమాఫీ మాకు కానే కాదు. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ మాత్రం కానే కాదు. రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ గ్యాస్ ఫ్రీ కరెంటు మాత్రం కానే కాదు. ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేసుడు మాకు చేత కాదు అని చెప్పి Congress పార్టీ నాయకులను వాళ్ళ ముఖ్యమంత్రి పేరుతోని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయమని చెప్పండి, చేత లేఖ రాయమని చెప్పండి. మేమే పోయి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి చేతగాని ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలను మనం ఆదుకుందామని చెప్పి మేమే ఆడుకొస్తున్నాం.
జిందాబాద్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కేవలం ఎన్నికల దీక్ష మాత్రమే. ఇన్నాళ్ళు ఎంపీగా ఉండి సంజయ్ రైతుల కోసం ఏం చేశారని చెప్పి.
పాపం వాళ్ళ కనుగొన కూడా నేను చేస్తానా? ఇప్పుడు కొనుగోలు కేంద్రాలకు పోయి కొనుగోలు కేంద్రాలకు పోయి పోలీసు వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ గుండాల లాఠీ రాళ్ళ దాడి తిన్నది ఎవరు? నేనే కదా, నేనే కదా. అరెస్ట్ అయింది ఎవరు? నేనే కదా. ఇలా వడ్ల కుప్పల మీద రైతులు చనిపోతే పోయి భరోసా కల్పించింది ఎవరు? నేనే కదా. నష్టపోయిన రైతుల క్షేత్రస్థాయిలో వెళ్ళి వాళ్ళ భరోసా కల్పించింది ఎవరు? నేనే కదా. ఇలా వంద కేసులు, వంద దాదాపు ఎనభై నుంచి వంద కేసులు ప్రజా ఉద్యమాలు చేస్తే ఉన్నది ఎవరి పేరు మీద? నా పేరు మీదే కదా. వాళ్ళకి ఎందుకన్నా కనబడతలేదు మరి?
అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం లేకుండా కేంద్రం నుంచి నేరుగా ఏమన్నా పంట నష్ట పరిహారానికి నిధులు ఇచ్చే అవకాశం ఉందా సార్? గతంలో ఎట్లా రాష్ట్ర ప్రభుత్వం పంపలేదు కదా, ఈ ప్రభుత్వం కూడా పంప
కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం లేకుండా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిపాదన లేకుండా కేంద్రము ఇవ్వరాదు. ఇక్కడ కేంద్రం ఇవ్వాలంటే ఫస్ట్ రాష్ట్రము, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కదా, గతంలో బీఆర్ఎస్ పార్టీ గిదే చెప్పుకుంటూ తిరిగిండ్రు ఐదు పది సంవత్సరాలు. కేంద్రం ఇస్తుందా? అన్ని ఇచ్చినాక మీరు మీరే పక్క జర రాదు నేను అంటున్నా. అన్ని కేంద్రమే ఇచ్చినాక మళ్ళీ దుకాణం తెరిచి కొత్త కేంద్రం తిట్టుడు స్టార్ట్ చేసిర్రు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తిడితేనే నా గరికా నాకు ఘాటుకాయ వాళ్ళ పరిస్థితి. ఇలా వీళ్ళకి అదే స్టార్ట్ చేసారు. ఇలా అన్నిటికీ కేంద్రం కేంద్రం అనక ఇంకా మొదలే కాలే, ఇంకా వాళ్ళది ఇంకా మొదలే మొదలే కాలే. ఇప్పుడే కేంద్రం అనక మరి మీరు ఏమి అన్నట్టు ఇక అంటే చేతులు ఎత్తేసారు ఇక మొత్తం చేత కాదని చేతులు ఎత్తేసారు ఇక. ఈ నష్టపోయిన రైతులకే నష్టపరిహారం ఇచ్చే స్థితిలో మీరు లేనప్పుడు ఇలా ఆరు గ్యారెంటీ ఎట్లా అమలు చేస్తారు? ఇలా
పార్లమెంట్ ఎన్నికల తర్వాత పక్క ప్రభుత్వాన్ని పక్కకు జరిపే అవకాశం ఉందా సార్?
మేము జరిపేటోళ్ళము, దించేటోళ్ళము, కూల్చేటోళ్ళం కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది Congress పార్టీ గతంలో మూర్ఖత్వ పార్టీ ఉండే, మేము సహకరిస్తా అంటే కూడా మా సహకారం తీసుకునే స్థితిలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఎందుకంటే తెలుసు కదా వాళ్ళ పరిస్థితి, ఇవాళ వాళ్ళ గతం ఏం తెలుసు కదా మీకైతే, బీఆర్ఎస్ పార్టీ గతం ఏం తెలుసు కదా. టూ టూ బిహెచ్కే అంటారు. టూ బిహెచ్కే అంటే రూమ్లో అవి ఏడవైనా కానీ ఇప్పుడు టూ బిహెచ్కేనే మిగిలింది. టూ బి అంటే బాబ్ బేటా, హెచ్ అంటే హరీష్ రావు, కే అంటే కవిత. వాళ్ళ పరిస్థితి వీలవుతుంది. మళ్ళీ గిదే Congress పార్టీకి పైన ఐదుగురు ఉన్నారు, వాళ్ళు మాత్రమే మిగులుతారు దీనిలో. ఆరు గ్యారెంటీలకి ఆరుగురు మిగులుతారు దీనిలో.
అవన్నీ ఎందుకన్నా ఆ Congress పార్టీ నాయకులు ఫస్ట్ ఆ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిని వాళ్ళు వెతుకోమని రాదు. ఫస్ట్ ఆ పక్క జిల్లా వాళ్ళను, ఆ జిల్లా వాళ్ళను, ఈ జిల్లా వాళ్ళను పట్టుకొచ్చుకునేందుకు ఇక్కడ వెతుకోమని రాదు ఎవరన్నా. ఓ తనలాడుతున్నారు పాపం. రోజు ఓ రోజు ఒక జిల్లా పేరు వస్తుంది, ఇంకో జిల్లా ఇంకో జిల్లా పేరు వస్తుంది, ఒక హైదరాబాద్ వాళ్ళ పేర్లు వస్తుంది. ఫస్ట్ చేసుకొని రాదే Congress పార్టీ కార్యకర్తలు బాధపడుతున్నారు. ధన్యవాదాలు అన్న, మీ అందరూ కూడా ధన్యవాదాలు అన్న.
సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం,
బండి సంజయ్ కుమార్ నాయకత్వం, బండి సంజయ్ కుమార్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అబ్బో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అక్క అక్క ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇప్పుడు చేనేత కార్మికులు వినతి పత్రం ఇచ్చారు. చేనేత కార్మికులు వాళ్ళ బతుకులు పూర్తిగా నిర్వీర్యమైపోయినాయి. తినడానికి తిండి లేని పరిస్థితి, ఇప్పటికే చాలామంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. మొన్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో లాస్ట్కు భిక్షాటన చేసి పైసలు అడుక్కునే పరిస్థితి వచ్చింది. ఇలా గత ప్రభుత్వము బతుకమ్మ చీరల పేరుతోని ఆర్డర్లు ఇచ్చి తయారు చేసుకొని రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలను ఇలా బకాయిలు ఇవ్వాల్సి ఉండగా ఇప్పటివరకు ఇవ్వలే. ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్న ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ దీక్షలు చేస్తే కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్న పాపన పోలే. మళ్ళా దానిలో కూడా ఏమనంటే కేంద్రం అంటారు మళ్ళీ. కాబట్టి ఈ చేనేత కార్మికుల యొక్క, నేత కార్మికుల యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ అతి త్వరలో ఆందోళన కార్యక్రమం చేపట్టబోతున్నాం. మేము ఆందోళన చేపట్టకముందే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి, వాళ్ళ కుటుంబాలను కాపాడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. త్వరలోనే అందరం కూర్చొని ఆ రంగం పరిశ్రమ మీద కూడా, వస్త్ర పరిశ్రమ మీద కూడా, ఆ సమస్యల మీద కూడా మేము తప్పకుండా ఫైట్ చేస్తాం. ఆందోళన కార్యక్రమం కూడా చేపడతాం మేము.